ఇంకా అది ఉప్మా ఇచ్చిండ్రు. ఇంకా అప్పుడే ఇంకా ఈ స్పాట్లోనే ఇంకా తిన్నాం. తిన్న తర్వాత ఇంకా
చిన్నగానే ఇట్లా చూస్తే పురుగులు వచ్చినాయి.
దేంట్లో వచ్చినాయి?
తిన్న ఉప్మాలో వచ్చినాయి.
ఉప్మాల ఇంకా పడేసినాం.
ఇంకా ఒకటి ఇంత ఎలా ఉందంట గాడు చెప్పింది నాకు. ఇంకా అందుకోసమే ఇంకా వాడుండి వాంతికి అయినట్లు వేస్తుందంట, అందుకోసమే వాంతికి చేయలేదు పాడేసిన.
ఉమ్, ఉమ్,
ఇంతే. ఇంకా అప్పుడే వచ్చేసి ఇట్లా తింటుంటే ఇంకా ఆ సార్ వచ్చేసి ఇట్లా
పడేసినాం ఇచ్చేసి.
ఉమ్,
ఇట్లా ప్లేట్ నాకు దొబ్బేసిండు.
ఉమ్.
మీరు మీరు ఏం చెప్పాలనుకుని వచ్చారు ఇప్పుడు?
లేదు సార్, అంటే గొడవ అవుతుందంటే అదే దాని గురించి అడుగుదామని వచ్చినాం మేము.
మేము గొడవ చేయట్లేదండి, అరే తెలుసుకోవడానికి వచ్చామండి.
ఓకే ఓకే
మేము ఎవరితో గొడవ ఎందుకు చేస్తాం? మా పిల్లల బెడ్ల మీద పదిహేను మంది పిల్లలు, బీద పిల్లలు ఆ ఏమీ లేక ఇక్కడికి వస్తే వీళ్ళకు హాస్పిటల్లో హెడ్ క్వార్టర్, ఇది ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు హాస్పిటల్లో మన మీ పిల్లలే ఉంటారు.
అవును సార్, అవును
ఏమన్నా జరుగుతుంది మన పిల్లలకి?
అవును సార్, అవును అర్థమైంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ ఎంత క్వాలిటీ ఇస్తారు?
దాని దాని గురించే ఆర్ఎంఓ గారు మాట్లాడడానికి వచ్చారు.
అరే మీకు ఎవరన్నా ప్రెషర్ ఉంటే మీరు పట్టుకపోండి మమ్మల్ని కూడా, మాకు ఏమి ఇబ్బంది లేదు.
ప్రెషర్ లేదు, ప్రెషర్ లేదు సార్. అవునవును
మేము ఇక్కడే ప్రశాంతంగా ఉంటాం. మేము ఎవరికైనా ఏమన్నా బాబు ఏమన్నా అన్నామా? ఒక్క మాట అన్నామా? జస్ట్ మీకు ఏమి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? మా పిల్లలు కూడా, మా పిల్లలు ప్రతి బెడ్ లో కంప్లైంట్ చేశారండి, అందుకే వచ్చినాము.
అవును సార్, అవును అవును నేనే అన్నా. అవును సార్.
మీరు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారు ఇక్కడికి?
లేదు, ఇక్కడ ఆర్ఎంఓ గారే వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఫోన్ చేశాడా? చాలా సంతోషం ఫోన్ చేస్తే.
లేదు లేదు, ఎందుకంటే హాస్పిటల్ ప్రిన్సెస్ ఏ గొడవ అయినా కూడా మేము దాన్ని
మేము ఇక్కడ లే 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 ఇక్కడ ప్రతి ఇక్కడ యాభై మంది సాక్ష్యం ఉన్నారు.
ఓకే
మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము. ఇదేదో తేలాలి. మా పిల్లలకి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ మళ్ళీ ఆడనే పైజన్ అయిపోయి ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు. ప్రభుత్వ మళ్ళీ ఈడ కూడా పురుగులు వస్తే ఎక్కడ పోవాలి పిల్లలు, ఎక్కడ పోవాలి?
టిఫిన్ లో టిఫిన్ లో పురుగులు పెట్టారు, పురుగుల పెట్టుకో పెట్టిన పెట్టారు. పురుగులు వచ్చిన ఫోటోలు ఉన్నాయి మా దగ్గర.
మళ్ళా ఆర్ఎంఓ గారు పోలీసు వాళ్ళని పంపించి మమ్మల్ని కట్టడి చేయాలనా?
అరే ఇప్పుడు కేసు పెడతాం దాన్ని కూడా. నేను
మరి చంపేయండి
కట్టడిగా సార్, గొడవ
దాన్ని గురించి
పిల్లల్ని.
గొడవ గొడవ అనేది
ఆరో ఆరో గారు వచ్చి మాట్లాడుతున్నారు.
ఏం గొడవ లేదండి.
ఆరో గారు.
ఫుడ్ పాయిజన్ గురించి అని కాదు.
మేము
మామూలుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఏదో గొడవ అవుతుందంట, అక్కడ ఏదో అక్కడ ఏదో గొడవ అవుతుందంట, దీని గురించి అని కాదు.
మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? జరా జరాగా ఏ జరా గొడవ, మేము గొడవ చేస్తలేము, మేము వీళ్ళని ఏమంటలేము.
వాళ్ళు చెప్పింది కూడా దేని గురించి అని కాదు చెప్పండి.
మా పరిస్థితి మా మేము ఏమి మేము ఎవరిని ఏమి అనడం లేదు.
ఏదో సమస్య వచ్చిందని పోండి.
మేమేమి వాళ్ళని స్టాఫ్ అని కాదు, ఉన్న పరిస్థితి అది.